హాయ్ అండి, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అయితే చెప్పలేనండి, ఎందుకంటే వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను కాబట్టి, సంక్రాంతి అయిపోయింది కాబట్టి. అయితే మేము సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేస్తామో, ఇంకా మేము చేసే పూజలు ఏంటి అనేది ఈరోజు మీ అందరికీ చూపించబోతున్నాను అనమాట. చూసారు కదా, పైన మా పేరెంటలైన సిగడ మహాలక్ష్మమ్మ తల్లికి ఆ శతమానం పెట్టి ఆమెకి పులిహోర, బూర్లు ఇవన్నీ పెట్టి నైవేద్యం అయితే పెట్టామన్నమాట. ఇది తెల్లవారి పూజ అనమాట. ఇంకా అలా ముత్తైదువులు ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిచి వీధిలో వాళ్ళని కాళ్ళు కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి గంధం పూసి మెళ్ళో పసుపు బొద్దులు వేసి ఇలా వరుసగా కూర్చోబెట్టి ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళకి తాంబూలాలు అయితే ఇచ్చామన్నమాట. నేను మా తోటికోళ్ళు ఇంకా మా అత్త కూడా వాళ్ళతో పాటు కూర్చున్నారనమాట. ఇదంతా తెల్లవారి జరిగిన పూజ అనమాట. ఇంకా సాయంకాల పూజ కూడా చాలా ఉందన్నమాట, అది కూడా మీ అందరికీ చూపిస్తాను. ఇంకా
ప్రతి ఒక్కరికి సంక్రాంతికి ఇలానే ఉండదండి, పూజలు వేరువేరుగా కూడా ఉంటాయి. సాయంత్రం పూజ.
ఇంకా మా పెద్దలు, పేరంటాలు చాలా మంది దేవుళ్ళు అయితే మాకు ఉన్నారనమాట. ఎక్కల దేవత, గురప్ప తండ్రి, గంగాదేవి, ఇంకా చాలా చాలా అంటే మాకు తెలియని చాలా పేర్లు కూడా ఉన్నాయి అన్నమాట. ఇంక ఇలా ఈ బుట్టలు, పిడతలు, ప్రమిదలు ఇవన్నిటికి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాం అనమాట. ముందు వాటిని కడుగుతారు నీళ్ళతో. ఆ నీళ్ళు కూడా కిందనైతే పోనివ్వరు, ఒక బకెట్ పెట్టి బకెట్లో అయితే కడుగుతారనమాట. ఎందుకంటే అంత పవిత్రంగా చూస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా అవి శుభ్రం చేస్తారనమాట. నీళ్లు దాని మీద పోయడంలో అందరూ పాలు పంచుకోవాలి. ఇంకా అలాగే ఎంతమంది అన్నదమ్ములు ఉంటారో వాళ్ళు కూడా వచ్చి మాదే దేవుడిలు కాబట్టి మా ఇంట్లోనే వాళ్ళు కూడా దేవుడికి బట్టలు పెట్టుకోవడం అన్ని చేస్తారనమాట. నేను మా తోటికోళ్ళు ఇంకా మా పెద్దత్త వాళ్ళ కోళ్ళు అనమాట, ఈవిడ ముగ్గురం కలిసి ఈ పని అయితే చేస్తున్నాం అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా లోపల దేవుణ్ణి పెట్టడానికి అయితే పీట అయితే రెడీ చేసాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ చేస్తాము. ఇంకెలా నాలుగు ప్రమిదలు వేసి ఇలా ఒత్తులు వేసుకొని వెలిగించుకొని ఇలాగా ఈ నాలుగు ప్రమిదల్లోని కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా చమురైతే పోస్తామన్నమాట. తర్వాత మనం వండుకున్నవన్నీ కూడా ఇలాగా ఇన్ని ఆకులు వేసి, ఇవి మడపలను కూడా అంటారనమాట, వేసుకొని ఇలా నైవేద్యాలుగా సమర్పించుకోవాలి. ఆ గంజి కూడా వేసుకోవాలి, అన్నం వాచిన గంజి ఉంటది కదండి, అది కూడా వేస్తాం మేమైతే. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత అందరూ నూనె వేసిన తర్వాత ఇంకా పెద్దలకి బట్టలు అయితే పెట్టడం స్టార్ట్ చేస్తాం అనమాట. ఇంకా మేము కూడా పెట్టాము, అలాగే మా పెద్దత్త వాళ్ళు కూడా పెట్టారు. మా పెద్ద మామయ్య చనిపోయారు కదా, ఆయనకు కూడా బట్టలు పెట్టుకున్నారనమాట వాళ్ళు వచ్చి. ఇంకా చూసారు కదా, జోష్ అయితే ఎంతో హ్యాపీగా, దేవుడు అంటే చాలా ఇష్టము. ఇంకా హ్యాపీనెస్ తో చూసారు కదా, ఆకు కూడా లాగడానికి అయితే రెడీ అయిపోయాడు. ఇంకా ముక్కు నుంచి పాపం జలుబు వల్ల చీముడు కూడా అయితే వచ్చింది. చూసారు కదా, ఈ రకంగా బట్టలు అయితే ఆ దేవుడి మీద పెట్టి అయితే పూజించుకుంటాం అనమాట. మీరందరూ సంక్రాంతి ఎలా జరుపుకుంటారు, మీకు ఎలా ఇలాంటి పూజలు ఉన్నాయా లేదా ఉంటే కామెంట్ చేసేయండి. ఇంకా ప్రసాదంలో ఇలా కొంచెం కొంచెం భాగాలు మా ఆయన అయితే తీస్తున్నారనమాట. దేనికి అంటే మేము మేడ మీదకి తీసుకెళ్ళి ఈ వీటిని పెద్దలకి సమర్పిస్తామన్నమాట. పితృదేవతలు వచ్చి తింటారని ఒక నమ్మకం అనమాట. అంటే కాకులు వచ్చి ముడతాయి అనమాట, తింటాయని నమ్మకంతో మా మేడ మీదకి వెళ్ళి ఇలా పెట్టి అందరూ దండం పెట్టుకుని వాటర్ అయితే అవతలకి విసురుతారనమాట. విసిరిన తర్వాత మేడ దిగి వచ్చేసేటప్పుడు ఒకరు పైనుంచి నీళ్లు పోస్తారు. అవి కింద నుంచి వెళ్ళే వాళ్ళ తలపై పడాలి.
ఇంకా కిందకు వచ్చేసాక మేము కాసేపు తలుపులు మూసేసి బయటికి వెళ్ళిపోతాం. ఎందుకంటే పెద్దలందరూ ఇంట్లోకి వస్తారని మా నమ్మకం అనమాట. మా ఆయనే ఇంటికి చిన్నవాడు కాబట్టి అతనే దేవుని దించే అతను అనమాట. So please subscribe.